మీ Abhiruchi.
Beans stuffed aloo fry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Beans Stuffed Alu Fry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన బీన్స్ 1 కప్పు, ఉడికించిన బంగాళాదుంపలు పావు కిలో, కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్లు, తరిగిన ఉల్లిపాయలు 2, క్యారెట్ తురుము అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు 3, గరం మసాలా 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నిమ్మకాయ 1, నూనె 4 టేబుల్ స్పూన్లు.
ముందు మనం ఆలు బాయిల్ చేసి పీల్ తీసుకొని ఇలాగా లోపలికి తీసి తీసుకోవాలండి.
ఓ, ఇందులో స్టఫ్ చేస్తారా?
అవునండి.
Okay okay.
Voice
బేసిక్గా మనం ఎప్పుడు అన్ని స్టఫింగ్స్లోకి ఆలూని మెయిన్ బేస్గా తీసుకుంటూ ఉంటాం కదా, దీనికేమో మీరు ఆలూలోనే స్టఫ్ చేస్తున్నారు.
అవునండి, స్టఫ్ చేస్తున్నాను. అవును,
సో కొంచెం పెద్ద సైజు ఆలు తీసుకొని దాన్ని ఉడికించేసి ఇలా సగానికి ముక్కగా కట్ చేసేసి ఈ మధ్యలో ఉన్న గుజ్జంతా తీసేసి ఇలా ఒక కప్ షేప్లో తయారు చేసుకోవాలన్నమాట.
అందులోకి తయారు చేసుకో.
ఓకే, మనకి ఆలు అంటే సాఫ్ట్గా ఉంటుంది కదా బాయిల్ చేసినాక, మరి ఇప్పుడు అది స్టఫ్ చేసి ఫ్రై చేసేటప్పుడు బాగానే ఉంటుందా?
ఫ్రై, షాలో ఫ్రై చేస్తాం కదండి, చాలా బాగుంటుంది.
అంటే అదేం పీస్లా విరిగిపోకుండా అలా ఏం గట్టిగానే ఉంటుందా?
రాదండి, గట్టిగానే ఉంటుంది. ఫ్రైగా ఉంటుంది.
ఓ,
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇది స్నాక్ ఐటమా?
స్నాక్ ఐటమ్ కింద వస్తుంది. మనం మామూలుగా డాల్స్, సాంబారు, పప్పు ఇలా చేసుకుంటాం కదా, దాంతో కూడా ఫ్రైలా తీసుకోవచ్చండి.
ఓ, సైడ్ డిష్లా కూడా బాగుంటుంది అనమాట.
సైడ్ డిష్లకు కూడా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కింద బాగుంటుంది.
ఓ,
నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు బీన్స్ యాడ్ చేసుకుంటున్నామండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి.
మనకి ఇది ఫాస్ట్గా మగ్గాలంటే కొంచెం ఈ బీన్స్ జస్ట్ అలా హాఫ్ డన్ చేసుకుంటే బెటర్ ఏం కదా,
కొంచెం సాల్ట్ హాఫ్ డన్ చేసుకోవచ్చు. అయినా చిన్నగానే కదండి చాప్ చేసాను, బేగానే అయిపోతుంది.
అయిపోతుందా?
నెక్స్ట్ ఇప్పుడు కారం వేసుకుంటామండి చిన్నది. ఇప్పుడు ఒక కొంచెం గరం మసాలా వేస్తున్నానండి.
మరి మనకి ఆ బయట ఆలుకు కూడా ఏమైనా టేస్ట్ ఇస్తారా, ఫ్లేవర్ అలాంటిది?
ఆలులో అంటే జస్ట్ కార్న్ పౌడర్లో డిప్ చేసి మామూలుగా షాలోగా ఫ్రై చేస్తామండి. డీప్ ఫ్రై అక్కర్లేదు, షాలో ఫ్రై అయినా బాగానే ఉంటుంది.
అంతేనా? ఆహా. అంటే ఇంకా కార్న్ పౌడర్లో ఏమన్నా ఉప్పు కారం అలాంటివి యాడ్ చేస్తారా, ఏముండదా?
కార్న్ పౌడర్ అక్కర్లేదండి.
అక్కర్లేదా?
క్యారెట్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆఫ్ చేసేయండి, అయిపోయింది.
అయిపోయిందా?
ఆఫ్ చేశాక ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలండి, చిన్నది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ కర్రీని ఆలూలో మనం స్టఫ్ చేసుకోవాలండి.
సో మనకి కర్రీలో ఎలాగో అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి కాబట్టి ఆలూకి మళ్ళీ సపరేట్గా ఏమి డిప్పింగ్లో ఏం అక్కర్లేదు అన్నమాట.
ఫ్లేవర్స్ ఉన్నాయి కాబట్టి ఏమీ అక్కర్లేదండి.
ఓకే,
ఓకే అండి. ఇప్పుడు ఇలా స్టఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి, షాలో ఫ్రై కదా. ఇప్పుడు ప్యాన్ హీట్ ఎక్కింది కదండి, ఆయిల్ వేద్దాం.
ఆయిల్ వేద్దామా?
నెక్స్ట్ కార్న్ పౌడర్ తీసుకుంటున్నానండి. చిన్న సాల్ట్ యాడ్ చేసుకుందాం అండి. వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకుందాం.
సో కొంచెం పలుచగా అంటే మనం ఆ ఆలు మునిగేలాగా.
ఆలు మునిగేలాగా ఇది ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆలుని ఇలా డిప్ చేసుకుంటున్నాం అండి. ఇందులోనే డిప్ చేసుకొని ఇలాగ జస్ట్ ఫస్ట్ కర్రీ వైపు పెడతాము, ఎందుకంటే అది బయటికి రాకుండా దానికి బైండింగ్. అలాగే సిమిలర్గా అన్నీ చేయాలి.
ఓకే, చూస్తున్నారు కదండి, ఫస్ట్ కొంచెం పెద్ద సైజ్ బంగాళాదుంపలు తీసుకుని వాటిని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత పైన పొట్టు తీసేసి సగానికి మధ్యలో కట్ చేసి ఆ ముక్కకి ఈ ముక్కకి మధ్యలో ఉన్న గుజ్జంతా కూడా తీసేసి దాన్ని ఒక బాస్కెట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆ బాస్కెట్స్లా ఉన్న పొటాటోస్ని తీసుకొని దానికి మధ్యలో స్టఫ్ చేసుకొని ఆ పైన మనం పెట్టిన స్టఫింగ్ బయటికి రాకుండా ఉండటానికి కార్న్ఫ్లోర్ని కొంచెం థిక్గా కలుపుకొని దాని మీద పైన అప్లై చేసుకొని ఇలా బార్లించి ఫ్రై చేసుకోవాలన్నమాట. అయిపోయినట్టేనా ఇది?
అయిపోయినట్టేనండి. కొంచెం కొత్తిమీర అయిపోయింది కదండి. ఇప్పుడు చిన్నది లెమన్ జ్యూస్ వేసుకుందాం దీని మీద, బాగుంటుంది పుల్ల పుల్లగా. Beans stuffed aloo fry ready అండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా beans stuffed aloo fry ready అయిపోయింది.
Abhiruchi.